మీరు చెప్పిన వాక్యం ప్రజాస్వామ్యాన్ని చాలా సరళంగా నిర్వచించింది కాని ప్రజాస్వామ్యం అంటే కేవలం ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం మాత్రమే కాదు ఇది చాలా విస్తృతమైన భావన ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరికీ సమాన హక్కులు ఉండటం ప్రజల అభిప్రాయాలకు విలువ ఇవ్వడం ప్రజలు తమ ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలగడం ప్రజలందరికీ న్యాయం జరగడం ప్రజలందరికీ అభివృద్ధి చెందే అవకాశం ఉండటం అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం గురించి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేనున అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం జరుపుకుంటారు ఈ రోజున ప్రజాస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసుకుని దానిని బలోపేతం చేయడానికి కృషి చేయాలి మీరు ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారు ప్రజాస్వామ్యం యొక్క వివిధ రకాలు భారతదేశంలోని ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఎదుర్కొంటున్న సవాళ్లు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి మనం చేయగలిగేవి మీకు ఏ విషయంపై అయినా స్పష్టత కావాలంటే దయచేసి అడగండి